ముఖ్యంగా గ్రామాల్లో ఎక్కువ మంది కౌలు రైతులు ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే కౌలు రైతులకి ఈసారి వచ్చే ఇన్స్టాల్మెంట్లో ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఇదంతా కూడా మోసం చేసి డైవర్షన్ చేసి కాలం గడిపి ఏదో సింగపూర్ వెళ్ళిపోయాం, లేకపోతే ఇంకొకటి వెళ్ళిపోయాం, ఆ విధంగా ఏదో ఒక భ్రమలు చూపించి సినిమా సెట్టింగ్లేసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారే తప్ప ఈ రాష్ట్రంలో రైతు ఏ విధంగా కష్టపడతా ఉన్నాడు, రైతు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నాడు అని చెప్పి ఆలోచనే ఈ కూటమి ప్రభుత్వానికి లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఆయన యాదృచ్ఛికంగా మొన్న మీటింగ్ లో చెప్తా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఉండగా, ఆయన మనసులో మాట చెప్పకనే చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఈ రైతుకి న్యాయం జరగదు అని చెప్పి చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం. అదేవిధంగా ఈ రకరకాల ఆంక్షలు పెడతా ఉన్నారు. ఈ రైతు భరోసా కేంద్రాలు అయితే పూర్తిగా నిర్వీర్యం చేసేశారు. అంటే ఆయనకు ఒక కక్ష అన్నమాట. గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఆ రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేసేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి పేరు చెరిపేయాలి అని భావిస్తున్నాడే తప్ప గ్రామాల్లో రైతులు విత్తనాలకు ఇబ్బంది పడుతున్నారు, రైతు ఎరువులకి ఇబ్బంది పడుతున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావించట్లేదు.